Hi guys, welcome to daily family routine. ఈరోజు మనం చేసుకోబోయేది sambar Rice అండి. దానికోసం ఒక కప్ రైస్కి హాఫ్ కప్ కందిపప్పు వేసుకొని కుక్కర్లో నానబెట్టుకోవాలండి. ఒక 2 అవర్స్ నానబెట్టుకున్న తర్వాత మనం ఒక కప్పు రైస్కి మనం ఒక 4.5 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకొని, ఆయిల్ వేసుకొని, పసుపు వేసుకొని కుక్కర్ విజిల్ కొట్టించుకోవాలండి. ఒక 4 to 5 whistles కొట్టించుకోవాలి. అంతలోపు ఒక బాండి పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. హీట్ చేసుకున్న తర్వాత 2 బిర్యానీ ఆకు, 4-5 వెల్లుల్లి దంచుకొని కొంచెం జీలకర్ర వేసి వేపుకోవాలి. అవి కొంచెం వేగాక 5 పచ్చిమిర్చి, 2 ఉల్లిగడ్డలు కట్ చేసుకొని వేసుకొని వాటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి, ఎక్కువ వేయించకూడదు. తర్వాత ఒక మునక్కాయ సన్నగా ఒక మీడియం సైజుగా పొడువుగా కట్ చేసుకున్నది, ఒక ఆలుగడ్డ పొడువుగా కట్ చేసుకోవాలండి. అలాగే నేను ఒక క్యారెట్ కూడా పొడువుగా కట్ చేసుకున్నాను. అండ్ కొంచెం సొరకాయని ఒక 7 to 8 cubes వేసుకున్నాను. వేసుకుని వాటిని అన్నిటినీ కొంచెం సాల్ట్ వేసుకొని బాగా మగ్గించుకోవాలి. సో ఇవన్నీ కొంచెం టైం పడతాయి కాబట్టి కుక్ అవ్వడానికి మనం ఫస్ట్ వేసుకొని వాటిని వేయించుకుంటున్నాము. తర్వాత ఒక 3 టమాటోలు క్యూబ్స్గా కట్ చేసుకొని, అలాగే 2 నుంచి 3 బెండకాయలు ఒక మీడియం సైజ్ పొడువుగా కట్ చేసుకొని వాటిని కొంచెం మగ్గపెట్టుకోవాలి. అవి సెమీ సాఫ్ట్ అయిన తర్వాత ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఇంకా హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని వాటిని మిక్స్ చేసుకోవాలి. అందులో ఉన్న పచ్చివాసన అంతా పోయిన తర్వాత నేను ఒక 1 గ్లాస్ వాటర్ వేసుకొని వాటిని అన్నిటినీ ఇంకా సెమీ సాఫ్ట్ అయ్యే వరకు కుక్ చేసుకుంటున్నాను. ఇంతలోపు మనం రైస్ అనేది రెడీ అయిందండి. ఇది కొంచెం మరీ మెత్తగా కాకుండా మరీ పలుకుగా కాకుండా మీడియంగా కుక్ చేసుకొని పెట్టుకోవాలి. వెజిటేబుల్స్ అన్నీ ఆల్మోస్ట్ కుక్ అయిపోయాయండి. కుక్ అయిన తర్వాత నేను ఇప్పుడు ఒక కప్పు చింతపండు రసం వేస్తున్నాను. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని గుజ్జు తీసుకొని ఆ గుజ్జు మొత్తం ఈ వెజిటేబుల్ మిక్చర్లో వేసుకోవాలి. అది మగ్గిన తర్వాత నేను ఒక 2 టేబుల్ స్పూన్స్ సాంబార్ పౌడర్ వేస్తున్నాను. సాంబార్ మసాలా వేసుకొని మిక్స్ చేసుకొని అందులో పచ్చివాసన అంతా పోయిన తర్వాత ఆ మిక్చర్ని మొత్తం మనం ప్రిపేర్ చేసుకున్న రైస్లో వేసుకోవాలి.
వేసుకొని దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మనకి కావాల్సిన కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. నాకు ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ పట్టాయి. నేను వాటర్ యాడ్ చేసుకొని నాకు కావాల్సిన కన్సిస్టెన్సీలో మిక్స్ చేసుకొని నేను స్టవ్ మీద పెట్టుకొని హీట్ చేసుకున్నాను. హీట్ చేసుకున్న తర్వాత అదొక కన్సిస్టెన్సీకి అంతా మగ్గిపోయి స్మెల్ అంతా పోయిన తర్వాత నేను ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకొని అలాగే కొంచెం తురుముకున్న బెల్లం వేసుకోవాలండి. సో ఈ పులుపు కారం అన్నిటినీ బ్యాలెన్స్ చేస్తుంది బెల్లం. అదంతా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిసేపు మగ్గించుకుంటే మనకి చక్కటి sambar Rice రెడీ అండి. Thanks for watching. Please like, share and subscribe.